రండి నాన్నగారు, కూర్చోండి.
ఏమైందమ్మా, మీ నాన్నగారు అంత నీరసంగా ఉన్నారు?
ఏం చెప్పమంటారు మామయ్య గారు, రాత్రంతా ఇంటికి కాపలా ఉంటుందని మా నాన్న కుక్కను కొన్నారు. ఆ కుక్కను ఎవరైనా ఎత్తుకుపోతారని సెక్యూరిటీ గార్డుని పెట్టారు. ఆ కుక్కకి సెక్యూరిటీ గార్డుకి ఏమైనా అయిపోతుందేమో అని బయట సీసీ కెమెరాలు ఫిట్ చేయించారు. ఆ సీసీ కెమెరాలు ఎవరైనా ఎత్తుకుపోతారేమో అని రాత్రంతా మా నాన్నే కాపలా ఉంటున్నారు. మా నాన్న ఒక్కలే కాపలా ఉంటే బాగోదని మా నాన్నతో పాటు మా అన్నయ్య కూడా రాత్రంతా కాపలా కాస్తున్నాడు. మా అన్నయ్యకి కుక్క అంటే పడదు, దాన్ని తీసుకెళ్లి ఇంట్లో పెడుతున్నాడు. మా అమ్మ మా వదినకి కుక్క అంటే భయం. వాళ్ళిద్దరు కూడా వచ్చి వీళ్ళిద్దరితో పాటు రాత్రంతా కాపలా కాస్తున్నారు. కుక్క ఇంట్లో ఒంటరిగా ఉండిపోతుందని ఈ సెక్యూరిటీ గార్డుని తీసుకెళ్లి ఇంట్లో పెట్టారు. ప్రతిరోజు కుక్క సెక్యూరిటీ గార్డు ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నారు. వీళ్ళు నలుగురు గేట్ దగ్గర కాపలా కాస్తున్నారు.